శ్రీశైలంకు చిల్లు వచ్చిన వరద వచ్చినట్లే సీమకు తరలిస్తున్న ఏపీ. మరి పోతిరెడ్డిపాడు ద్వారా రాయలసీమకు ఇప్పటికే యాభై టీఎంసీలకు పైగా తరలింపు. అధికారికంగా పోతిరెడ్డిపాడు ద్వారా రోజుకు ఇరవై వేల క్యూసెక్కులు, అనధికారికంగా తరలిస్తున్నది ఎనభై వేల క్యూసెక్కుల పైనే. వారం నుంచి శ్రీశైలం డ్యాముకు సగటున లక్ష క్యూసెక్స్ క్యూసెక్కుల ఇన్ఫ్లో తెలంగాణ లిఫ్టుల ద్వారా తరలించింది నాలుగు పాయింట్ టీ నాలుగు పాయింట్ ఐదు టీఎంసీలే. ఏపీ దోపిడీపై చోద్యం చూస్తున్న కేఆర్ఎంబి అనేటటువంటిది ఒక వార్త మనం చూస్తున్నాం. శ్రీశైలం ప్రస్తుత పరిస్థితి ఇలా ఫుల్ కెపాసిటీ రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది టీఎంసీలు, మరి ప్రస్తుత నిల్వ రెండు వందల ఎనిమిది పాయింట్ రెండు టీఎంసీలు, మరి ఇన్ఫ్లో ఎనిమిది ఎనభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై మూడు క్యూసెక్కులు, అవుట్ అవుట్ఫ్లో ఇలా శ్రీశైలం నుంచి ఏపీ వైపు పోతిరెడ్డిపాడుకు ఎనభై తొమ్మిది వేల క్యూసెక్కులు, ముచ్చు.